సిమెంట్ లోడ్తో వెళ్తున్న గూడ్స్ రైల్ ప్రమాదానికి గురైంది. టెల్వా బజార్ హాల్ట్ వద్ద పట్టాలు తప్పి బ్రిడ్జిపై నుంచి గూడ్స్ రైలు కింద పడింది. సుమారు 19 బోగులు బ్రిడ్జిపై నుంచి కిందకు పడ్డాయి. అసన్సోల్ నుంచి సీతామఢికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే ఉన్నతాధికారులు పరిస్థితిని సమీక్షించారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపట్టారు. ప్రస్తుతం ఈ మార్గంలో రైళ్ల రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు ఈస్ట్ సెంట్రల్ రైల్వే సిపిఆర్ఓ ప్రకటించారు. సహాయక చర్యలు పూర్తయిన తర్వాత రైళ్ల రాకపోకలను పునరుద్ధరిస్తామని చెప్పారు. బీహార్లో సిమెంట్ లోడ్తో వెళ్తున్న గూడ్స్ రైల్ ప్రమాదానికి గురైంది. తెల్వా బజార్ హాల్ట్ వద్ద పట్టాలు తప్పి బ్రిడ్జ్ పై నుంచి గూడ్స్ రైలు కింద పడింది. సుమారు 19 బోగులు బ్రిడ్జ్ పై నుంచి కిందకు పడ్డాయి. అసన్సోల్ నుంచి సీతామఢికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే ఉన్నతాధికారులు పరిస్థితిని సమీక్షించారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపట్టారు. ప్రస్తుతం ఈ మార్గంలో రైళ్ల రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు ఈస్ట్ సెంట్రల్ రైల్వే సిపిఆర్ఓ ప్రకటించారు. సహాయక చర్యలు పూర్తయిన తర్వాత రైళ్ల రాకపోకలను పునరుద్ధరిస్తామని చెప్పారు.